అందరికీ వందనాలు. అందరూ బాగుండాలి. చాలా రోజుల తర్వాత రాధా మనోహరన్ దాస్ గారితో ఈ విధంగా ఇంకోసారి కలుసుకునే అవకాశం వచ్చింది. రాధా మనోహరన్ దాస్ గారు, మీకు మనసార వందనాలు. దేవుడు మీకు దీర్ఘాయుష్నివ్వాలి, త్వరగా మీకు మంచి ఆలోచన విధానాన్ని కూడా ఇవ్వాలి. ఇంత సంస్కార దేశంలో పుట్టి సంస్కారహీనంగా మాట్లాడే ఘనత మీకే దక్కుతుంది. మీ వయసు గొప్పది, మీ అనుభవం గొప్పది, మీకున్న ఐక్యూ లెవెల్ గొప్పది, మీ జ్ఞాపక శక్తి గొప్పది. ఎన్నో గొప్పవి అనుకున్న మీ నోరు బాగోలేదు, చాలా తుత్తరగా మాట్లాడేస్తున్నారు. నిజంగా ఇలాంటి మాట మీకోసం అనాల్సి వస్తుందని నేను అనుకోలేదు. మీరు ఏకంగా బైబిల్ని గూర్చి చాలా తప్పుగా మాట్లాడేశారు. వినండి ఒకసారి ఏమన్నారు.
అందుకే బైబిల్ పనికి మాలింది, అందుకే బైబిల్ పనికి మాలింది.
అవును, ఏది పనికి మాలింది ఏది కాదు ఎలా తెలుస్తుంది? నిరూపించబడ్డ తర్వాతే కదా. ఎలాంటి నిరూపణ లేకుండా ఆరోపణలు మాత్రమే పట్టుకొని ఇది తప్పు అది తప్పు అని చెప్పి నోరు జారడం, నిందలు మోపడం భారతదేశ సాంప్రదాయానికి పద్ధతికి విరుద్ధమే కదా. మరో ఖచ్చితమైన మాట చెప్తాను రాధా మనోహరన్ దాస్ గారు, ఖచ్చితమైన మాట. ఏ బైబిల్ని అయితే మీరు అంత మాట అన్నారో ఆ బైబిల్ని గురించి ఒక మాట చెప్తాను. ఇంతవరకు ఏ మతం ద్వారా కానీ, ఏ కులం ద్వారా కానీ, ఏ రాజకీయ పార్టీ ద్వారా కానీ, ఏ సేవా సంస్థల ద్వారా కానీ ఇప్పటి వరకు దొంగలు కానీ, వ్యభిచారులు కానీ, నరహంతకులు కానీ, శాడిస్ట్ మొగులు కానీ, పేకాటగాళ్ళు కానీ, లంచగొండలు కానీ మారలేదండి, మారలేదు. కానీ బైబిల్ గ్రంథం పట్టుకొని ఎందరో దొంగలు, వ్యభిచారులు, నరహంతకులు, శాడిస్టులు, మంత్రగాళ్ళు, లంచగొండులు అంతమంది మారారు. బైబిల్ మతాన్ని మార్చట్లేదు, బ్రతుకులను మారుస్తుంది. కేవలం సాంప్రదాయాలలో వస్తున్న మార్పిడిని బట్టి మాత్రమే మీరు ద్వేషిస్తున్నారు, దూషిస్తున్నారు. నేను చెప్తున్నాను, చాలా తొందరగా నెక్స్ట్ వీడియోలోనే భారతీయ సాంప్రదాయాలను గూర్చి అద్భుతమైన నిరూపితమైన ఓ వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. అప్పుడు మీకు అవగాహన కలుగుతుంది అసలు ఏం జరుగుతుందో. మీ అనుభవానికి తెలిసి కదండి మాట్లాడాలి. ఉద్రేకం, మనం తొందరపడి మాట్లాడితే మన వెనక జనం చేయకొడతారని అలా ఉండకూడదు. మీకు దేవుడు తప్పకుండా మీకు ఆలోచన ఇవ్వాలి. తప్పకుండా నా దేశం ఆలోచనతోనే అభిప్రాయానికి రావాలి. ఆలోచన లేని అభిప్రాయం పిల్లకాయతనం అది. అది మీలో అలా కనబడడం బాగోలేదు. మీ వయసుకి మీ అనుభవానికి అది ఏమాత్రం సూట్ అవ్వలేదు. ఇంకొంచెం మర్యాదగా, ఇంకొంచెం పద్ధతిగా అనేకులకు నేర్పించే గురువులా ప్రవర్తిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, మత సాంప్రదాయాలు వేరు, దేశ సాంప్రదాయాలు వేరు. ఎందుకంటే దేశంలో అనేక మతాలు కలిసి నివాసం చేస్తున్నాయి. దేశం మొత్తానికి ఒక సాంప్రదాయం ఉంది. అందరినీ గౌరవించాలి, అందరినీ ప్రేమించాలి. అసలు నా దేశం గొప్పతనమే అది. అన్ని మతాలు కలిసి జీవిస్తాయి. కానీ ప్రతి పొలంలో కలుపున్నట్లు ఇలా తొందరపడి నోరు జారే వారే ఉంటారు చూసారు, కనీస సంస్కారం లేనివారు. మీరు బెల్లంపల్లి ప్రవీణ్ గారిని, ఆ తర్వాత శ్యామ్ కిషోర్ గారిని కూడా నోరు జారి వాడు వీడు అని అగౌరవంగా మాట్లాడతారు. అలా జరగకూడదు.
మనసావాచ కర్మన యథార్థంగా హృదయమంతటితోనే గౌరవించడం నేర్చుకున్నాం. నాకు అలాగే నేర్పించబడింది దేశము నుండి, దేశ గ్రంథాల నుండి. బైబిల్ గ్రంథం కూడా నాకు అలాంటి సంస్కారమే నేర్పించింది. ఇక స్వస్థతల విషయంలో, అద్భుతాల విషయంలో అంటారా, నిజంగా దాని గురించి మీకు అర్థమయ్యేటట్లు చేయాలి. మనిషి చేసేది కాదది, దేవుడే చేయాలి. సో దానికి ఒక క్రమం, దానికి ఒక పద్ధతి ఉంది. ఈ లోకంలో మనుషులు దాన్ని మర్చిపోతున్నారు, తమకు తోచినట్లు తాము చేస్తున్నారు. సమాజానికి మేలు జరుగునుగాక, ఏది ఏమైనా సమాజం బాగుపడాలి. కానీ మీ వయసుకు మాత్రం తగలేదు సుమ. మీ ఆలోచన విధానం చాలా వంకరగా వెళ్తుంది. ఎద్దేవా, మీ నోటి నిండా అపహాస్యతే ఉంది. మనసు నిండా జ్ఞానం ఉంటే, దేశం పట్ల బాధ్యత ఉంటే ఎంతసేపు వ్యంగ్యంగా మాట్లాడడం, హేళన చేయడం, ప్రతిదాన్ని సినిమా పాటలతో వాటితో వీటితో కలిపి దుష్ప్రచారం చేయడం, లేని వాటిని పలకడం not right. మీరు ఒకసారి సుప్రీంకోర్టునే విపరీతంగా దూషించారు.
చెప్పు తీసి కొడతాం. సుప్రీం కోర్టు లేదు, ఆడి మొగుడు లేడు.
ఆవేశం ఎప్పుడు సంస్కరణ చేయదు, ఆలోచన మాత్రమే సంస్కరణ చేస్తుంది. మీకు చెప్పేంత పెద్దవాడిని కాకపోవచ్చు, కానీ మీకు లేని పెద్ద ఆలోచన అయితే నాలో ఉంది. భారతదేశము అనేక గ్రంథాలను మేము చదివాం, బైబిల్ని వందల సార్లు చదివాం, అందరి విశ్వాసాలను గౌరవిస్తున్నాం, అందరి విశ్వాసాల మీద ఖచ్చితమైన అవగాహన కలిగి ఉన్నాం. దేవుడు క్రైస్తవుడు, దేవుడు హైందవుడు, దేవుడు ముస్లిం అని మీరు నేను మనం చెప్పలేం. మనం ఆ పేరు పెట్టుకున్నాం, పేరును బట్టి ప్రతిపాదన చేసుకున్నాం. క్రీస్తును వెంబడించేవాడు క్రైస్తవుడు, అల్లాహను వెంబడించేవాడు ముస్లిం అంటే లోబడేవాడు, ఇక హైందవుడు ఇంకా ఇతర దేవీ దేవతలను పూజించి ఆరాధించేవాడు, హిందూ దేశంలో ఉండేవాడు, సింధు నాగరికత నుండి పుట్టినటువంటి హిందూ అనే పేరు. భారతదేశం అనేక మతాల సమ్మేళితమైన ఏక కుటుంబం, దాన్ని అలాగే ఉండనివ్వండి. మతం మారుట అనేది అభిప్రాయం మారితే జరుగుతుంది. ఈరోజు సాంప్రదాయాలు మారిపోతున్నాయి అనే ఒక అభద్రతాభావం కలుగుతుంది కాబట్టే తొందరపడుతున్నారు. చూడండి, నెక్స్ట్ రాబోతున్న వీడియోలో సాంప్రదాయమును గూర్చి, మీరే స్వయంగా వేదాలను గూర్చి మాట్లాడిన కొన్ని మాటలను గూర్చి, రామును గూర్చి, సీతను గూర్చి మీరు వివరించిన దాన్ని గూర్చి నేను చెప్పబోతున్నాను. మీకే అర్థమవుతుంది మాకెంత అవగాహన ఉందో, మాకెంత గౌరవం ఉందో. మేము భారతదేశమంతా ఒక కుటుంబంగా బ్రతకడానికి ఒక ప్రయత్నం చేస్తుంటే మీరు ద్వేషాలు, దూషణలు పలికి ఇంకా వేరు చేయాలని ప్రయత్నిస్తున్నారు. సమస్త భూమిని చేసిన వాడు ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కని గుణగణాలు తెలుసుకుంటే తప్ప మనమందరం మోక్షాన్ని పొందలేం. సాక్షాత్ ఈ మాటలు వేదములలో కూడా ఉన్నాయిగా. ఆ ఒక్కడెవరో తెలుసుకోకుండా చనిపోతే అంధకారమైన వేదమే చెప్పిందిగా. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. నిజంగా మీలో యథార్థత ఉంటే ప్రతిదాన్ని పరిశీలించిన తర్వాతే మాట్లాడడం నేర్చుకోండి. ఈలోపు మీరు పొరపాటుగా తొందరపడి పలికిన ఆ మాట ఉంది చూశారు బైబిల్ని గూర్చి,
అందుకే బైబిల్ పనికి మాలింది, అందుకే బైబిల్ పనికి మాలింది.
ఆ మాట వెనక్కి తీసుకోండి. ఎప్పుడైనా కానీ రెచ్చగొట్టి పని చేయకూడదు, ఆలోచన చెప్పి పని చేయాలి. మరి మీ వయసుకి మీ అనుభవానికి అలాంటి సంస్కారం ఉందని నేను నమ్ముతూ సెలవు. వచ్చే వీడియోలో కలుసుకుందాం. తప్పకుండా దేవుడు మీకు ఆరోగ్యం ఇచ్చి దీర్ఘాయుష్యునిచ్చి మీ వల్ల ఈ దేశానికి ఇంకా మేలే జరిగించునుగాక. God bless you. Subscribe చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.